నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పొట్లకాయ చారు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పొట్లకాయ చారుకి కావాల్సిన పదార్థాలు: పొట్లకాయలు, టమాటాలు, చింతపండు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా పొట్లకాయలని కట్ చేసుకుందాం. పొట్లకాయలని ఇలా పైన తొక్కు బాగా తీసేసుకొని వీటి లోపల ఉన్న గింజలు తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మొత్తం బాగా ఇలా గట్టిగా నలుపుతూ కలపాలి. ఇలా ముక్కలకి సాల్ట్ మొత్తం పట్టేటట్టు నలుపుతూ కలపడం వల్ల వీటిలోంచి నీళ్ళు వస్తాయి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నీళ్ళు వస్తాయి కదా, ఈ నీళ్ళని పిండేసుకొని ఇలా గట్టిగా వేళ్ళ మధ్యలోంచి నీళ్ళు వెళ్ళిపోయేటట్టు ఇట్లా గట్టిగా ఇలా పిండుకోవాలి. ఈ నీళ్ళతో చారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పొట్లకాయ పిండుకున్న వాటర్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు టమాటో ముక్కలు వేసేసుకుందాం. కొద్దిగా మిరియాలు వేసుకుందాం. కాస్తంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం.
ఇందులోనే కొంచెం చింతపండు రసం వేసుకుందాం. దీన్ని బాగా మరగనిద్దాం. అంతకంటే ముందు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇది మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం పోపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం. ఇందులో పోపు దినుసులు వేసేసుకుందాం. అలాగే ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. పోపు వేగింది. దీన్ని మరుగుతున్న చారులో వేసేసుకుందాం. పొట్లకాయ చారు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. అంతకంటే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు పొట్లకాయ చారు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. వావ్ వావ్, పొట్లకాయ చారు చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. పొట్లకాయ అనే కాదు, మీరు ఏ వెజిటేబుల్తో చారు పెట్టినా, లేకపోతే మిరియాల చారు లైక్ ఇలాంటివి ఏవి పెట్టినా సరే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది ఆ లిక్విడ్స్. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.